హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మీకోసం డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే చేసి చూపిస్తానండి. ఎటువంటి షుగరు ఇంకా బెల్లం ఏవి వాడకుండా మీకైతే మంచిగా డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే చేసి చూపిస్తానండి. దీనికోసం ముందుగా పల్లీలను అయితే తీసుకుంటానండి. హాఫ్ కప్పు పల్లీలు అయితే తీసుకుంటాను. స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇందులో ఈ హాఫ్ కప్పు పల్లీలను ఆయిల్ ఏం వేయకుండా మంచిగా ఫ్రై చేసేసుకోవాలండి. ఈ విధంగా వీటి నుంచి తొక్క వీడేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోండి. చూడండి, పల్లీలు అయితే మనకు వేగిపోయింది. చూసారా, ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇదే ప్యాన్లో గసగసాలు ఒక టేబుల్ స్పూన్ వరకు తీసేసుకున్నానండి. ఇవి కూడా కొద్దిగా కలిపి వేయించుకుంటే సరిపోద్దండి. కొద్దిగా వేగితే సరిపోద్ది, అంతే అండి. ఈ విధంగా వేయించుకొని ఇది కూడా ఒక ప్లేట్లో తీసేసుకుందాం. చూడండి, గసగసాలు ఈ విధంగా వేయించుకోవాలండి. ఇవి కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకోండి. ఇందులో డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేయించుకుందాం అండి. ఒక కప్పు జీడిపప్పు అండి, ఒక కప్పు బాదం, ఒక హాఫ్ కప్పు వరకు పిస్తా తీసుకున్నానండి, ఒక హాఫ్ కప్పు పంప్కిన్ సీడ్స్ అండి, ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ మిలన్ సీడ్స్. ఇవి వేసేసుకొని ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని వేయించుకోవాలండి మంచిగా. ఇవి కొద్దిగా వేగిన తర్వాత అయితే మనం కిస్మిస్ని అయితే వేసేసుకుందాం. ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మాడకుండా ఉండాలండి. మాడకుండా మంచిగా వేయించుకోవాలి నేతిలో. మీరు నెయ్యి నేతిలో వేయించుకోకపోయినా పర్వాలేదండి, మామూలుగా నెయ్యి వేయకుండా కూడా ఈ విధంగా వేయించుకోవచ్చండి. రోస్ట్ చేయాలండి మంచిగా. చూడండి, డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఈ విధంగా వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులో కిస్మిస్ని అయితే ఒక హాఫ్ కప్పు వేసుకుంటున్నాను. ఇవి కూడా వేసేసుకొని ఇవన్నీ కూడా ఇంకో మరో ఫైవ్ ఫైవ్ మినిట్స్ అయితే వేయించుకోవాలండి. ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని ఈ ఫైవ్ మినిట్స్ వేయించుకుంటే సరిపోద్దండి. ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవడం వల్ల మనం వేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మంచిగా వేగి టేస్ట్ బాగుంటుందండి లడ్డు అయితే. ఇవన్నీ కూడా వేయించుకుందాం మంచిగా. చూడండి, డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మంచిగా వేగాయండి. మంచి గోల్డెన్ కలర్లో వేగాయి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసేసుకుందాం ఇవి.
ఈ విధంగా మొత్తం కూడా ప్లేట్లో తీసేసుకోవాలి. చూడండి, వేయించిన డ్రై ఫ్రూట్స్ అన్ని అన్నీ కూడా ఒక ప్లేట్లో తీసేసుకున్నాను. ముందుగా నేను ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలను అయితే కొద్దిగా లైట్గా పొట్టు తీసేసుకొని ఇవి కూడా ఇందులోనే వేసేసుకుంటానండి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గసగసాలు కూడా ఇందులోనే వేసేసుకుందాం. వేసేసుకొని ఇవన్నీ కూడా మంచిగా చల్లార్చుకోవాలండి. పూర్తిగా చల్లపడాలి. ఇవి చల్లపడిన తర్వాత అయితే గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇవైతే పక్కన పెట్టేసుకుందాం. పూర్తిగా చల్లపడాలండి ఇవి. ఈలోగా చూడండి, డేట్స్ అయితే కొద్దిగా వేయించుకుందాం. ఇదే ప్యాన్ పెట్టేసుకొని డేట్స్ని అయితే ఒక కప్పు తీసేసుకున్నాను, ఖర్జూరం అండి. ఇవి కూడా మనకు కొద్దిగా వేగితే సరిపోద్దండి. ఇందులో ఉన్న పిక్కలు కూడా తీసేసుకొని ఈ విధంగా వేయించుకోవాలండి. ఈ ఖర్జూరంలో ఉన్న పిక్కలు తీసేసుకోవాలి. ఈ విధంగా కొద్దిగా వేగితే సరిపోద్ది. ఫ్లేమ్ సిమ్లో అయినా మీడియంలో అయినా ఉంచేసుకొని ఈ విధంగా వేయించుకోండి. అంతే అండి. ఈ విధంగా వేయించుకొని ఇప్పుడు ఇదైతే మిక్సీ పట్టుకోవాలండి, గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసేసుకొని ఇది కూడా కొద్దిగా చల్లార్చుకుందాం అండి. ఇది కూడా చల్లపడాలి. మనం డ్రై ఫ్రూట్స్ పక్కన పెట్టేసుకున్నాం కదండి, అవి ఇవి అన్నీ కూడా చల్లపడిన తర్వాత గ్రైండ్ చేసి చూపిస్తానండి. చూడండి, మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా చల్లపడ్డాయండి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసేసుకొని గ్రైండ్ చేసేసుకొని ఇవన్నీ వేసేసుకొని ఇవైతే మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. బరక బరకగా చేసేసుకున్నా పర్వాలేదండి, మరీ మెత్తగా కూడా అవసరం లేదండి. కొద్ది కొద్దిగా బరక బరకగా చేయించుకో చేసుకుంటే సరిపోద్ది. ఇవన్నీ కూడా మిక్సీ పట్టి చూపిస్తానండి, ఏ విధంగా చేయాలో చూపిస్తాను ఇప్పుడు. చూడండి, డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోవాలి. కొద్దిగా బరకగా ఉన్నా పర్వాలేదండి. ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా కొద్దిగా బరకగా మిక్సీ పట్టేసుకోవాలి, గ్రైండ్ చేసేసుకోవాలండి ఈ విధంగా. ఇప్పుడు ఇది ఒక బేసిన్లో తీసేసుకున్నాను కదా. ఇప్పుడు ఇందులో మిక్సీ జార్ ఇప్పుడు తీసేసుకొని చూడండి, మనం డేట్స్ కూడా వేయించి పెట్టుకున్నాం కదండి ఖర్జూరం, ఇది కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇది కూడా గ్రైండ్ చేసి చూపిస్తానండి. డేట్స్ని కూడా ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ముందుగా డ్రై ఫ్రూట్స్ మిక్సీ పట్టి పెట్టేసుకున్నాం కదండి, వేసేసుకున్నాం. అందులో అయితే ఈ డేట్స్ని వేసేసుకుందాం. గ్రైండ్ చేసిన ఈ డేట్స్ పేస్ట్ని అయితే వేసేసుకుందాం.
మనం ఏ షుగరు బెల్లం ఏవి కూడా వేయవలసిన అవసరం లేదండి. డేట్స్ వేసుకుంటే సరిపోద్ది. ఖర్జూరం గ్రైండ్ చేసి వేసుకుంటే ఉండొచ్చేస్తుందండి మనకి. నెయ్యి కూడా ఎక్కువ వేయలేదు నేను, ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నానండి వేయించడం కోసం. ఉండనైతే చుట్టేసుకుందాం. మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిపేసుకొని ఉండ చుట్టేసుకోవడం అండి. సింపుల్గా చేసుకోవచ్చండి డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే. ఇది హెల్త్కి చాలా మంచిదండి, చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సరే రోజుకొక్కటి తిన్నా హెల్త్కి చాలా మంచిది. ఈ విధంగా ఖర్జూరం పేస్ట్ మొత్తం వీటికి పట్టించాలండి. ఈ డ్రై ఫ్రూట్స్ పొడికైతే మొత్తం పట్టేటట్టు కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇదైతే ఉండలు చుట్టేసుకుందాం. ఇందులో మీకు నచ్చితే నెయ్యి వేసుకోవచ్చండి, నెయ్యి అవసరమే పడదండి. చూడండి మనకి లడ్డు అయితే వచ్చేస్తుంది, ఈజీగా వచ్చేస్తుందండి. ఈ విధంగా చుట్టేసుకోవాలి. నెయ్యి కూడా ఎక్కువ పడలేదండి మనకి. ఈ విధంగా హెల్తీగా చేసుకోవచ్చండి లడ్డు లడ్డు అయితే. ఈ విధంగా చుట్టేసుకోవాలి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు లడ్డు అయితే చుట్టేసుకోవాలండి. ఈ విధంగా చుట్టేసుకోవాలి. మొత్తం కూడా ఇదే విధంగా చుట్టి చూపిస్తానండి. చూడండి, చాలా టేస్టీగా ఉండే డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా మీకు నచ్చిన సైజులో చుట్టేసుకోండి లడ్డూలు అయితే. ఇది హెల్త్కి అయితే చాలా మంచిదండి. వీక్గా ఉన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఈ విధంగా చేసి పెట్టండి, చాలా మంచిది హెల్త్కి అయితే. ఈ ఎదుగుదలకి మంచిదండి ఇది, పిల్లల ఎదుగుదలకు కూడా చాలా మంచిది ఇది. మనం ఎటువంటి షుగరు బెల్లం ఏవి వేయకుండా ఒక్క ఈ ఖర్జూరం ఉంది కదండి, డేట్స్ డేట్స్ వేసుకోవడం వల్ల మనకి స్వీట్ కూడా లడ్డూకి స్వీట్ కరెక్ట్గా సరిపోయిందండి. డేట్స్ ఒక కప్పు నేను వేసేసుకున్నాను కదా, ఇదైతే స్వీట్ కరెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా చేసి అయితే పిల్లలకి పెట్టండి, చాలా హెల్తీగా ఉంటారండి పిల్లలు అయితే. ఈ విధంగా చేసి రోజుకు ఒక్క లడ్డు చొప్పున ఇవ్వండి, చాలా హెల్తీ అండి ఇవి. చూడండి మనకి ఏ విధంగా వచ్చాయో చూసారా. ఈ విధంగా అయితే చేసేసుకోవచ్చండి. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయండి. ఈ విధంగా చేసి అయితే పిల్లలకి పెట్టండి. ఈ డ్రై ఫ్రూట్స్తో చేసిన లడ్డు రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.